ఇవాళ తెలంగాణ నుంచి రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఉదయం పదకొండు గంటలకు జరిగే కార్యక్రమానికి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధులు హాజరవుతారు. నిన్న జరిగిన సీఎల్పీ సమావేశంలో రాజ్యసభ అభ్యర్థిగా బరిలో నిలిచిన సింఘ్వీని ఎమ్మెల్యేలకు పరిచయం చేశారు cm revanth reddy. Hyderabad Nanakramguda Sheraton హోటల్లో cm revanth reddy అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. తెలంగాణ నుంచి రాజ్యసభ అభ్యర్థిగా బరిలో నిలిచిన అభిషేక్ మను సింఘ్వీని పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు పరిచయం చేశారు రేవంత్ రెడ్డి. సింఘ్వీ ప్రతిపాదనకు సీఎల్పీ నేతలు మద్దతు తెలపగా సీఎం వారికి ధన్యవాదాలు తెలియజేశారు. రాజ్యసభ ఎన్నికలపై ఎమ్మెల్యేలకు రేవంత్ దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీని ప్రతిపాదించిన వెంటనే ఆమోదించినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సీఎల్పీ తీర్మానం చేసింది. మరోవైపు తెలంగాణ ప్రజల వాయిస్ను చట్టసభల్లో బలంగా వినిపిస్తానని అన్నారు సింఘ్వి. అన్ని వర్గాల ప్రజలకు సంబంధించిన సమస్యలను చట్టసభల దృష్టికి తీసుకెళ్తానన్న సింఘ్వి ఘనమైన వారసత్వ సంపదకు తెలంగాణ నెలవని చెప్పారు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఏఐసిసి అధికార ప్రతినిధి. ఆయన తండ్రి ఎలన్ సింఘ్వి బ్రిటన్ దేశానికే భారత రాయబారిగా వ్యవహరించారు. మొన్నటి వరకు బెంగాల్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన సింఘ్వి పదవీకాలం ముగియటంతో ఈసారి తెలంగాణ నుంచి పోటీ చేస్తున్నారు.